Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి విత్తన పొట్టేలు అనేది అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఉండే ఇలాంటివి గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు వీడియోస్ అయితే మన ఛానల్కి పంపించున్నారు. కానీ 30 సెకండ్లు, 40 సెకండ్లు, 1 నిమిషం అలా పంపించున్నారు. సో అలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదు. వీడియో అనేది ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా. ఆ జీవం తాలూకా డీటెయిల్స్, ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్ పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి పిల్లలు ఎన్ని ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి కనిపిస్తూ ఉంటుంది. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. సో ఈ వీడియోలో కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి సైజ్ అయితే హెవీగానే కనిపిస్తుంది. సో దీని వయసు వచ్చేటప్పటికి 13 నెలలుగా అనేసి చెప్తున్నారండి. వయసు వచ్చేటప్పటికి 13 నెలలుగా అని చెప్తున్నారు. అంటే 2 పళ్ళ మీద ఉంటుంది ఇది. సో ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం మల్లాపూర్ గ్రామం నుంచి కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేది అమ్మకానికి ఉంది. 2 పళ్ళ మీద ఉంటుంది, 13 నెలల వయసు అనేసి అని చెప్తున్నారు. కాబట్టి దీని ధర విషయానికి వస్తే 50,000గా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుందండి. 50,000 అనేది ఆస్కింగ్ ప్రైస్, బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో 13 నెలల వయసు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సైజు పర్వాలేదు, బాగానే కనిపిస్తుంది సైజు వచ్చేసి. తెలంగాణ స్టేట్ జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం మల్లాపూర్ గ్రామం నుంచి ఈ పొట్టేలు అనేది అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ కాల్ చేయవచ్చు.